Friends, welcome back to UG Academy. ఈ సమ్ ఒకసారి చూద్దాం. Minus eight cube plus five cube plus three cube విలువ ఎంత అని ఇవ్వడం జరిగింది. మనం ఏం చేస్తామంటే చిన్న నెంబర్లే కదని చెప్పేసి క్యూబుల్లో కట్టేసి ఇలా మైనస్ ప్లస్లు చేసేయచ్చు. అలా కాకుండా దీనికంటూ ఒక ఫార్ములా ఉంది. ఎలా అంటే దీన్ని ఎక్స్ వై జెడ్ అనుకున్నాం అనుకోండి, అనుకుంటే X plus Y plus Z ఏమవుతుందో చూడండి. Minus eight plus five plus three is equal zero అవుతుంది. జీరో అవుతుంది అంటే X plus Y plus Z zero అవుతుంది. జీరో అయితే X cube plus Y cube plus Z cube విలువ ఎంత అని అడగడం జరిగింది. మనకి ఈ ఫార్ములా తెలుసుంటే మనం దాన్ని ఆన్సర్ చేయగలం. X plus Y plus Z zero అయింది అంటే ఇది జీరో అయింది. ఇది జీరో అయితే ఇది మొత్తం కూడా ఏమవుతుంది, జీరో అయిపోతుంది. జీరో అయిపోతే ఏమవుతుంది, X cube plus Y cube plus Z cube minus three X Y Z is equal to ఇదంతా ఇక్కడ జీరో అవుతుంది. జీరో అయింది. మనకు కావాల్సింది ఇది కదా, ఈ పార్ట్ నాడు తీసుకెళ్దాం. త్రీ ఎక్స్ వై జెడ్ అవుతుందన్నమాట. అంతే. మనకి ఫార్ములా తెలిసింటే డైరెక్ట్గా వేసేస్తాం. ఇప్పుడు ఏం చేస్తాం, three into minus eight into five into three, ఇది ఆన్సర్ అవుతుందన్నమాట. ఎయిట్ ఫైవ్ జా forty, forty into nine three sixty minus three sixty అనేది ఆన్సర్ అవుతుంది. మనకి ఫార్ములా తెలుసుంటే అది మనం ఆన్సర్ చేయగలం. అందుకని చెప్పేసి ఆల్జీబ్రా మీద మొత్తం ఫార్ములాస్ మీద ఒక షార్ట్ అయితే చేయడం జరిగింది. ఆ ఫార్ములాస్ అన్నీ కూడా ఒకసారి చదవండి. చదివి ఆ టెక్స్ట్ బుక్లో ఉన్న ప్రాక్టీస్ చేయండి. ప్రాక్టీస్ చేస్తే సరిపోతుందన్నమాట. Okay, thank you.